హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము నంద్యాల జిల్లా ఆత్మకూరుకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కొలను భారతి టెంపుల్కి వెళ్తున్నాము. కొలను భారతి ఆలయము చాలా పురాతనమైనది. ఇది రెండో సరస్వతి క్షేత్రంగా పిలువబడుతుంది. బాసర తర్వాత కొలను భారతీదేవి సన్నిధిలో అక్షరాభ్యాసము, బీజాక్షరాలు విద్యాభ్యాసం ప్రారంభిస్తే అత్యున్నత స్థాయికి చేరుకుంటారని భక్తుల విశ్వాసము. అంతేకాక ఈ గుడి ఆవరణలో సప్త శివాలయాలు కూడా ఉన్నాయి. కొలను భారతిలో కొలువైన సరస్వతి అమ్మవారికి మూల విరాట ఎదురుగా శ్రీచక్రం ఉండటం విశేషము. అంతేకాకుండా అమ్మవారి చేతిలో వేదాలు ధరించి ఉన్న పుస్తకపాణిగా కనపడుతుంది. నాలుగు కరములు కలిగిన అమ్మవారు ఉత్తరముఖంగా దర్శనమిస్తున్నారు. కుడి రెండు చేతుల్లో పాశము, అభయహస్తము, ఎడమవైపు రెండు చేతుల్లో పుస్తకము, అంకుశము కనిపిస్తాయి. నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలంలోని శివపురం గ్రామంలోని నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఎత్తైన కొండల మధ్యన చారుఘోషిని నది ఒడ్డున సరస్వతి ఆలయము కొలను భారతి క్షేత్రంగా నామకరణం పొందింది. చారుఘోషిని నది వర్షాకాలం, వేసవికాలంతో సంబంధం లేకుండా ఎల్లప్పుడూ సహజంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు స్వయంభుగా పుస్తకధారిణి రూపంలో దర్శనమిస్తారు. ఫ్రెండ్స్, భారతీదేవిని దర్శనం చేసుకున్నాం కదా, కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ మనకు సప్త శివాలయాలు దర్శనమిస్తాయి. ఈ శివాలయాల్లో ఒక ఆలయం తూర్పు ముఖంగాను, మిగిలిన మూడు ఆలయాలు దక్షిణం వైపు ఉన్నాయి. నాలుగు ఆలయాలకు ఒకే ధ్వజస్తంభం ఉండటం కూడా విశేషము. ఈ దేవాలయము పదకొండవ శతాబ్దానికి చెందిన మల్లభూపతి అనే చాళుక్యరాజు నిర్మించినట్లు శిలాశాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. సరస్వతీదేవిని వేదమాతగా, భారతిగా, వాగేశ్వరిగా, శారదాగా మన పూర్వీకులు అభివర్ణించారు. ఇంతటి శక్తివంతమైన కొలను భారతి అమ్మవారిని జ్ఞానస్వరూపిణిగా భావిస్తారు. ఇక్కడ కనిపిస్తున్న సప్త శివాలయాలన్నిటికీ మధ్యలో ఒక పెద్ద నంది విగ్రహము ప్రతిష్ఠించబడింది. ఈ నంది విగ్రహం వెనకనే మనకి ధ్వజస్తంభం కూడా కనిపిస్తుంది. ఈ శివాలయాలకు ఇటు ప్రక్కగా వస్తే మనకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జనార్దన స్వామి దర్శనమిస్తారు. చూడండి, ఒక పక్క శ్రీదేవి, మధ్యలో మనకు జనార్దన స్వామి దర్శనమిస్తారు. ఇటువైపు మనకు భూదేవి అమ్మవారు దర్శనమిస్తారు. జనార్దన స్వామి దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ మనకు నాగదేవత దర్శనం ఉంటుంది. నాగదేవతను దర్శించుకొని కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ మనకు కొలను కనిపిస్తుంది. కొలను ప్రక్కన వెలసిన భారతి కావున అమ్మవారిని మనము కొలను భారతిగా పిలుస్తాము. కృతయుగంలో సప్తఋషులు యాగం చేయడానికి వచ్చినప్పుడు వారి సంరక్షణార్థము అమ్మవారు ఇక్కడికి వచ్చి స్వయంభువుగా వెలిసిందని ఇక్కడ చరిత్ర చెప్తుంది. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ పచ్చని ప్రదేశము, ప్రకృతి చాలా ఆహ్లాదంగా ఉంది. చాలా అందమైన ప్రదేశము, ప్రతి ఒక్కరు కూడా చూడదగిన ప్రదేశము. ఇక్కడ మనకు మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్ల ద్వారా కొలను దగ్గరికి వెళ్ళి అవతలి వైపుకు వెళ్తే మనకు అక్కడ భారతీదేవి అమ్మవారి దర్శనం కలుగుతుంది. అక్కడ భారతీదేవి అమ్మవారితో పాటు పక్కనే మనకు శివ దర్శనం కూడా కలుగుతుంది. మనము ఈ కొలను భారతి క్షేత్రానికి రావాలంటే నంద్యాల జిల్లా ఆత్మకూరుకు వచ్చి కొత్తపల్లె మండలమైన శివపురం గ్రామానికి రావాలి. ఆత్మకూరు నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో శివపురం ఉంటుంది. ఇక్కడి వరకు మనకు తార్ రోడ్డు ఉంటుంది. తర్వాత ఇక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు మెటల్ రోడ్డు, మట్టి రోడ్డు ఉంటుంది. శివపురం నుంచి ఐదు కిలోమీటర్లు వస్తే మనము కొలను భారతి క్షేత్రానికి చేరుకోవచ్చు. ఇక్కడికి ఆటోలలో రావచ్చు, లేదా వెహికల్స్లో కూడా రావచ్చు. అమ్మవారి టెంపుల్కి దగ్గరలో కాలినడక ద్వారా వెళ్తే మనకు ఒక చిన్న వాటర్ ఫాల్స్ కనపడుతుంది. ఇది కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది వర్షాకాలం వేసవికాలంతో సంబంధం లేకుండా ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు నంద్యాల, కర్నూలు ప్లేసెస్కి వచ్చినప్పుడు ఈ కొలను భారతి క్షేత్రాన్ని తప్పకుండా విజిట్ చేయండి. అంతేకాకుండా మీ పిల్లలకి అక్షరాభ్యాసం చేపించాలనుకున్నా కూడా ఈ క్షేత్రంలో అక్షరాభ్యాసం చేపిస్తే పిల్లలకి చదువు బాగా వస్తుందని, మంచి జ్ఞానం లభిస్తుందని భక్తుల నమ్మకము. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి.